ఈరోజు మా చేలోకి అయితే వచ్చామండి. చిన్న మొక్కలోనే మొన్న ఆ గూళ్ళు అవి తీసేసి పల్లెలు అవి వేసుకున్నామండి. మళ్ళీ దోళ తినేస్తాయి అని ఆ గూళ్ళు వేస్తాకైతే వచ్చాము. ఇప్పుడు గూళ్ళు అయితే వేసేటప్పుడు చూసి పెడతాను. చిన్నోడు ఒకడే ఎడ తీసేసాడు పేడ ఇదంతా చెట్లకి.
ఉహు.
వాళ్ళు పోతుంటే ఈడు అంతమలా పారించుకుని ఎడ తీసుకుంటూ వచ్చేసాడు.
ఉమ్. బాగా లాగేశాడు. ఏను ఎంత పని చేస్తాడో. వీటికేనండి గూళ్ళు కడతాకు వచ్చాం మేము చుట్టూరు.
ఇలా చుట్టూరు ఇలా వేసేస్తే మండల దూడ లోనకెళ్ళి మొక్కనైతే కొరక్కుండా ఉంటుందండి. మొక్క బాగా పెరిగిద్ది. అది దూడలు వెళ్ళిపోయి మొక్కలు అయితే తినేస్తాయండి. అందుకని ఇలా మొగ మండలు అయితే వేస్తున్నాను.
పచ్చి మండలు అంటే చాలా బరువు ఉన్నాయి. టేకు మండలు.
మా సొంత చేలోకి వస్తే ఒక పని కాదు కదండి. ఏ ఆ పని ఈ పని అంట ఎన్ని రోజులు చేసినా అవుతామంటే ఉండదండి. నాలుగు రకాల పనులు ఉంటాయి మూలన ఒక రోజు అవ్వాలంటే అవ్వదు.
టిఫిన్ చేద్దు కదా. మామిడి చెట్టు ఉన్నప్పుడు చక్కగా నీడ ఉండేది. టిఫిన్ చేస్తాకైనా అన్నం తింటాకైనా బాగుండేది. మరి మొక్కల గురుండి అడ్డం వస్తుందని తీసేసాం. అదేసిరా టిఫిన్ చేద్దారు. రెండు ఇడ్లీ బజ్జీ టిఫిన్ చేస్తున్నామండి. మీ అందరూ టిఫిన్ చేశారా? రవ్వ బజ్జీ ఇడ్లీ.
ఇంకా రెండు మొక్కలు ఉన్నాయండి గూళ్ళు కట్టాయి. ఏ మధ్యాహ్నం వచ్చి లేకపోతే రేపు వచ్చి వేయాలండి. గేదెలకి అయితే ఎండ ఎక్కిపోతుందని గేదెలు నొడదీయాల. ఎనిమిదింటికి కూడా తీసేస్తున్నారు. పని ఉంటేనే కానీ పదకొండు అయితేనే కానీ ఊడతీసి. లేగే లేగే.
రోడ్డు మొత్తం జంగారెడ్డిగూడెం దాకా సాపు అయిపోయిందేమో అనుకున్నాను నేను. కొంచెమే పోసి ఆపేశారు.
ఇంటికైతే వచ్చేయండి. ఇప్పుడు మోటార్ కట్టి ఫోన్లు వచ్చా, మోటార్ కట్టేసిరండి.
మా గేదెలకండి అరటికాయలు, బట్టలు ఉతికాయి. మా అమ్మాయి మా కోడలు చర్చికి వెళ్ళారండి. అన్నం ఎట్నా తినకుండా వెళ్ళిపోతావు గేదెల కాడికి?
ఇప్పుడే
అయినా అన్నం వండలేదు వీళ్ళు. పాత్ర కంటే ఎక్కిపోతుందని వెళ్ళిపోయారు. అది రాత్రి అన్నం ఇప్పుడు వంట చేయాలి నేను. కూరకాయ తెస్తావు సెంటర్కి వెళ్ళి వంకాయలు.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిన టైం అయిపోయి ఎండ ఎక్కిపోయింది.
మరి ఏమన్నా కూరకి ఏమన్నా మరి అవి లేవు అసలు.
ఏ చింతపండు సార్ ఏదో ఏ చారెట్
చింతపండు సారు సారు మరిగిపోయిందండి, తాలింపు పెడుతున్నాను. సారు తాలింపు పెట్టేసుకున్నానండి.
బట్టలు నానబెట్టానండి, ఇప్పుడు ఉతకాలి. ఇంకొన్ని ఉన్నాయి నానబెట్టాయి, అవి కూడా నానబెట్టి బట్టలు ఉతుకుతాను.